మమ్మీ రీచ్ అయినా.
కాశీయాత్ర ఎలా అయింది చింటూ?
ఓ సూపర్ జరిగింది మమ్మీ.
సరే ఫోన్ ఒకసారి ఝాన్సీకి ఇవ్వు.
ఝాన్సీ కాశీలోనే ఉంది మమ్మీ.
ఝాన్సీ కాశీలో ఉండుడేందిరా?
అదేంది మమ్మీ, నువ్వే చెప్పినావు కదా మనకి ఇష్టమైంది ఏదైనా కాశీలో వదిలేసి వస్తే మస్తు పుణ్యం అని, అందుకే ఝాన్సీని వదిలేసి వచ్చిన. ఆన్నే రూపాయి డబ్బా కాడ కూర్చోమని చెప్పిన, కావాలంటే దాని ఫోన్ నెంబర్ ఇస్తా.
ఓం నమ శివాయ.
ఈమెవరో మా ఝాన్సీలా ఉందేంటి?
ఓం నమ శివాయ. ఓరి నీచ మానవ, జ్ఞాన తపస్సులో ఉన్న మమ్మల్ని ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు?
ఏం లేదు మేడం, మీరు కొంచెం సైడ్ యాంగిల్లో మా ఝాన్సీలా అనిపిస్తే చూస్తున్నా.
ఇంకెక్కడి ఝాన్సీరా మూర్ఖుడా, పూర్తిగా సన్యాసిగా మారిన ఝాన్సీ మాతను చూడు. ఎంతో పవిత్రమైన ఈ కుంభమేళాకి ఎందుకు వచ్చినోరా మూర్ఖుడా?
మళ్ళీ మూర్ఖుడానా? సరేలే, ఇంకెందుకు మాత, అందరిలాగే గంగలో మునిగి నా పాపాలు కడుక్కుందామని వచ్చా.
అరుంధతి సినిమాలో జేజమ్మలా బతకాల్సిన నన్ను ఈ కాశీలో వదిలేసి సన్యాసిగా మార్చేశావు. ఆ గంగామాత కూడా నీ పాపాన్ని కడగలేదురా, నిన్ను శపిచ్చేస్తా నాగు.
వద్దు ఝాన్సీ. అవునా, సరే ఓకే ప్రియా, రేపు మార్నింగ్ కేఫ్లో కలుస్తా. నిన్న యాక్చువల్గా ప్రమోషన్ ఇవ్వాలి ఝాన్సీ, లాస్ట్ సెకండ్ వరకు నాకే ప్రమోషన్ అని చెప్పిండ్రు, ఇప్పుడు ఎవరికో ఇచ్చిండ్రంట. ఇంకేం చేయాలి నేను ప్రమోషన్ కోసం? లాస్ట్ 6 నెలల్లో ఎన్నిసార్లు ఇంటికి లేట్ వచ్చినా? కంపెనీకి చేసి వేస్ట్. రేపు రిజిగ్నేషన్ ఇచ్చేస్తా, రిజైన్ చేసేస్తా, రేపు చేసేస్తా.
ప్రియా ఎవరండి?
ఝాన్సీ, మంచినీళ్ళు తాగుతావా?
అదే
పోనీ ఫ్రూట్ జ్యూస్ ఏమైనా తీసుకురానా?
అవసరం లేదు.
ఎందుకు ఝాన్సీ అంత కోపం?
పొద్దున్నే కోడి కూసినప్పుడు తీసుకొచ్చినావు. సూపర్ మార్కెట్లోకి కూరగాయలు ఫ్రూట్స్ ఎర్లీగా వస్తున్నాయి, అయిపోతున్నాయి నేను పోయేసరికి అని నన్ను తీసుకొచ్చి ఈడ కూర్చోబెట్టినావు. ఇప్పుడు సూర్యుడు నన్నెత్తి మీదకి వచ్చిండు. ఇంతవరకు కూరగాయలు లేవు, కాయలు లేవు. కోపం రాక సంతోషం వస్తుంది. ఓ పక్కన ఎండ దెబ్బకి చెమటలు కారిపోతున్నాయి.
ఏం చేద్దాం ఝాన్సీ, నువ్వు వచ్చిన వేళ విశేషం. పొద్దునే 6ంటికి రావాల్సిన బండి 10:30 అయినా ఇంతవరకు రాలేదు.
ఏమండి చూడండి చూడండి ఎలా నిలబడిందో చూడు ఒకసారి, నేనే పెట్టా. ఫ్లాట్ గా ఉండే బండ మీద చూడండి క్లిప్ నిలబడింది. క్లిప్ ఏమో అది పట్టుకుంది, దాని మీద ఇది కూడా చూడు అసలు.
ఫెవికాల్ పెట్టావా, ఫెవిక్విక్ పెట్టావా?
కాన్సన్ట్రేషన్ పెట్టా.
అబ్బో, ఏ షాప్లో అమ్మారేంటి? అయినా దీంట్లో ఏముంది? అయినా ఇది ఎలా నిలబడింది అసలు?
ఇప్పుడు నిలబెట్టండి మీరు, ఫెవికాలే పెడతారో ఫెవి కిక్కే పెడతారో.
ఇదో పెద్ద విషయం అనుకున్నావా? ఝాన్సీ, ఆకలి అవుతుంది, అన్నం పెట్టవా? కావాలంటే అన్నం తిన్నాక మళ్ళీ ట్రై చేస్తా.